వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా జగిత్యాల జిల్లాలో హార్ట్ఫుల్నెస్ సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యానంపై అవగాహన కల్పించారు. SKNR ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన కార్యక్రమంలో మెడిటేషన్ వల్ల కలిగే ప్రయోజనాలను విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా హార్ట్ఫుల్నెస్ సంస్థ ప్రతినిధి మంచాల కృష్ణ, ఇంటర్మీడియట్ నోడల్ అధికారి నారాయణ, SKNR ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ నాగభూషణం దూరదర్శన్తో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 3 రోజుల పాటు ధ్యానంపై శిక్షణ ఇస్తున్నామని తెలిపారు.
ధ్యానం యొక్క ముఖ్యమైన ఉద్దేశాలు విద్యార్థులకు కావాల్సినటువంటి వారికి ఏకాగ్రత పెంపొందడం
ధ్యానం చేయడం వల్ల ఏకాగ్రత పెరగడమే కాకుండా ఒత్తిడి తగ్గించుకోవచ్చని చెప్పారు. ధ్యానం వల్ల శారీరక, మానసిక వికాసం సాధ్యమవుతుందని తెలిపారు.
కాకుండా సమతుల్యత పెంపొందడం జరుగుతుంది. Simple, just we need to connect our inner self. హృదయాధారిత ధ్యానం, Heartfulness meditation says we need to connect with inner our divinity. మన హృదయంలో ఉన్న దివ్యత్వానికి అనుసంధానమే, అందులో ఐక్యం కావడమే ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ మెథడ్.
ప్రతి ఒక్కరు ధ్యానం వైపు కనుక విద్యార్థిని మళ్లించగలిగినట్లయితే వారి లోపల ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటువంటి జరుగుతుందనేటువంటిది ప్రూవ్డ్ రిపోర్ట్ అన్నట్టుగా సార్ చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఇప్పటి నుంచి ప్రతి కళాశాలలో కూడా ప్రతి విద్యార్థి కూడా ధ్యానం ఎడల శ్రద్ధ, ఇంట్రెస్ట్ కలిగేటట్టుగా మేము ప్రయత్నం చేస్తామని మేము ఒక ప్లాన్ నిర్ణయించుకుంటున్నాం సార్.